నమస్తే, welcome to our channel. వైసీపీకి దేవుడే దిక్కు అనుకుంటున్న నేపథ్యంలో వైసీపీ కార్యకర్తలు, వైసీపీ అధిష్టానం, వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా what to do, what not to do అనే పరిస్థితిలో ఉన్నారట. మరి మొత్తానికి వీళ్ళందరూ కూడా what to do, what not to do అనే పరిస్థితిలోకి ఎందుకు వచ్చారు? ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ Analyst Shanmukh గారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
2019లో వైసీపీ అధికారంలోకి రావడానికి సోషల్ మీడియా స్ట్రాటజీస్ కానివ్వండి, లేదంటే ఎక్కడ ఎవరిని నిల్చోబెట్టాలి అనే వరకు కూడా ఐప్యాక్ సహకరించింది. ఐప్యాక్ వల్లే జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, ఐప్యాక్ స్క్రిప్ట్ వల్లే జగన్మోహన్ రెడ్డి వచ్చాడు అని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. మరి మొత్తానికి ఇప్పుడు ఐపాక్నే మొత్తం దూరం చేసుకుంటున్నట్టుగా, ప్యాకప్ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో వాస్తవం ఎంత ఉంది? ఇంతకీ ఐప్యాక్ వైసీపీని ప్యాకప్ చేసిందా, వైసీపీ ఐపాక్ని ప్యాకప్ చేసిందా? ఏమంటారు మీరు?
మీరు ఇందాక నుంచి వైసీపీ అంటున్నారు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగో మేనిఫెస్టోలో రాజశేఖర రెడ్డి గారు బొమ్మ తీసేసినట్టు మీరు కూడా వైఎస్ఆర్ పేరు తీసేసినట్టున్నారు. సో వైఎస్ఆర్సీపీ అని అంటే బాగుంటుందేమో, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఉందంటేనే వైఎస్ఆర్ గారు బొమ్మ మీద ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మ మీద లేదు ఈరోజు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, ఆయనకున్నటువంటి ఓట్ బ్యాంక్ ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉంది. సపరేట్గా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి వచ్చినటువంటి ఓట్ బ్యాంక్ లేదు, రాజశేఖర రెడ్డి గారిని చూసి వచ్చింది కాబట్టి. సో ఇకపోతే మీరు అడిగినటువంటి ప్రశ్నలో what to do, what not to do అనే పనిలో వైఎస్ఆర్సీపీ పార్టీ హైకమాండ్ నుంచి గ్రామ స్థాయి కార్యకర్తల వరకు పనిలో నిమగ్నమైంది అని చెప్పేసి అంటున్నాం. ఈరోజు ఇక్కడ కూడా మనం ప్రధానంగా రెండు అంశాలు చెప్పుకోవాలి. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈరోజు గ్రామ స్థాయిలో ఎక్కడ బలమైనటువంటి క్యాడర్ అంటే సంస్థాగతమైనటువంటి క్యాడర్ లేదు. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి మరి అది చేజేతుల ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ పతనానికి కానీ, మరి ఈరోజు వాళ్ళు నిర్మించుకున్నటువంటి పార్టీ నిర్మాణానికి కానీ, మీరు ఇందాక అన్నారు ఒక పదం ఐప్యాక్ అని చెప్పేసి. నాకు తెలియక అడుగుతానండి, మన రాష్ట్రంలో మన పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు కానీ, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ గ్రామ సర్పంచులు కానీ, గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి, రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి అన్ని సమస్యలను మన వాళ్ళకు తెలుస్తాయా, లేకపోతే బీహార్ నుంచి వచ్చినటువంటి కన్సల్టెన్సీలకు తెలుస్తాయా?
మన వాళ్ళకే తెలుసు.
ఈరోజు ఒక పార్టీ నడుస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అని అంటే ఎవరో ఒక ఆయన వస్తాడు పక్క రాష్ట్రం నుంచి, ల్యాప్టాప్లు, సిస్టమ్లు, 4 మంది అంటే సూటు బూట్ వేసుకొని ఒక బెంజ్ కార్ వేసుకొని వచ్చేసి మేము అది చేసేస్తాం ఇది చేసేస్తామని చెప్పేసి ఆ రాష్ట్రంలోకి వచ్చి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా మొత్తం ఐప్యాక్ చెప్పినట్టే చేశారు అని చెప్పేసి అందరికీ తెలిసినటువంటి విషయం. మరి ఈరోజు గతంలో 200 సంవత్సరాల క్రితం ఏ రకంగా అయితే ఆంగ్లేయులు భారతదేశానికి వచ్చి వ్యాపార రీత్యా వచ్చిన వారు మరల కొన్ని సంవత్సరాలు పరిపాలించారు ఈ దేశాన్ని అంటే కేవలం విభజించు పాలించు. మరి ఈ నినాదాన్ని కనుక్కున్నటువంటి వ్యక్తి ఈ కన్సల్టెన్సీ వాళ్ళు. సో ఈ కన్సల్టెన్సీ ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనను కులాలకి కన్ఫైన్డ్గా చేస్తూ, మతాలను కన్ఫైన్డ్గా చేస్తూ, ప్రాంతాలను కన్ఫైన్డ్గా చేస్తూ, ఈరోజు ఐప్యాక్ ఇచ్చినటువంటి ఏదైతే వ్యూహాలు ఉన్నాయో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు అవి చేయాలి, ఆ వ్యూహాలే మనం పాటించాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు గత 5 ఏళ్లలో వాళ్ళు చేయనటువంటి దురాగతాలు అంటున్నా నేను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే ఐప్యాక్ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటండి, కమ్మ సామాజిక వర్గం పైన భుజం అంటే ఆ వాళ్ళ భుజాల పైన తుపాకీ పెట్టి రాష్ట్ర రాజధానిని కూల్చేయాలి, రాష్ట్రంలో ఎక్కడా కూడా కంపెనీలు రాకోకుండా తేవాలి, బీసీలకు రిజర్వేషన్ పెంచాలన్నా, బీసీలను రాజకీయంగా ఎదగగలిగే విధంగా చేయాలన్నా ఏ ప్రాతిపదికనైనా సరే, ఒక్క బీసీలనే కాదు.
ఒక రాజకీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ కానివ్వండి, లేదంటే జాతీయ పార్టీ కానివ్వండి, ఇలా కన్సల్టెన్సీ మీద బేస్ అయి ఉండడం ఎంతవరకు కరెక్ట్?
ఎస్, ఇప్పుడు లేటుగా తెలుసుకున్నారండి. ఈరోజు గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను దూరంగా పెట్టారు. ఈరోజు ఎమ్మెల్యే, మెంబర్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అంటే శాసనసభ సభ్యుడు, ఒక వాలంటీర్కు ఉన్నటువంటి ప్రాధాన్యత ఒక ఎమ్మెల్యేకి లేదండి గత 5 ఏళ్లలో. ఏ రకంగా ఎమ్మెల్యే అనేటువంటి వ్యక్తి కార్యకర్తలతో కోఆర్డినేట్ చేసుకుంటాడు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ధర్మవరం మాజీ శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు ఒక కెమెరా పెట్టుకొని ప్రజల్లోకి గుడ్ మార్నింగ్ అనే ప్రోగ్రాంతో డైలీ ఆ కెమెరాలో చూపించేవాడు. సరే, మరి ఒక సమస్య మీద ఆ వాలంటీర్ దగ్గరికి వెళితే ఆ వాలంటీర్ అంటే ఆ రోజు వెంకటరామిరెడ్డి గారు వచ్చినటువంటి పర్యటనలో సమస్య విన్నవించుకుంటే ఎమ్మెల్యే ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తీసుకున్నట్టే తీసుకుని ఆ వాలంటీరు పక్కన చెత్తబుట్ట పేపర్లో వేసిన దాఖలాలు చాలా ఉన్నాయి. మరి నిజంగా కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు కానీ నిత్యం ప్రజల్లో ఉన్నందుకు గాను ఎందుకు ఓడిపోయారండి? అంటే ఈరోజు వాలంటీర్లకు శాసనసభ సభ్యులకు చాలా అఘాతం ఏర్పడింది, దూరం ఏర్పడింది. సరే, ఇకపోతే పాయింట్ నెంబర్ 2, ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీకి సోషల్ మీడియా ఉంది, చాలా ఖర్చు పెడుతున్నారు సోషల్ మీడియా. మరి ఆ సోషల్ మీడియాను దేనికి ఉపయోగిస్తున్నారు? వ్యక్తిత్వ హననాలకి, బూతులు పోస్టింగ్లకి, మహిళల పైన అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడేదానికి. ఈరోజు అదే సోషల్ మీడియాను కానీ తెలుగుదేశం పార్టీ చూడండి ఒకసారి. ఈరోజు తెలుగుదేశం పార్టీ తప్పులు ఎక్కడ చేస్తూ ఉందన్నా కూడా తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. అంటే ఒక హుందాకరమైనటువంటి చర్చ. మరి దాని అధిష్టానం తీసుకోకుండా పోతుందంటే సున్నితంగా అన్ని గమనించుకుంటా దానిని రెక్టిఫై చేసుకుంటా వెళ్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వివిధ కమ్యూనిటీలు, గ్రామం, మండలం, జిల్లా, జిల్లా తర్వాత మళ్ళా జోను, మళ్ళా క్లస్టరు, దాని తర్వాత రాష్ట్ర స్థాయి. మరి ఒక సంస్థాగతమైనటువంటి ఈరోజు కోటి సభ్యత్వాలకు పైన ఉన్నటువంటి ఒక పటిష్టమైనటువంటి బలమైన పునాదులతో కూడుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు తెలుగుదేశం పార్టీనే కాపీ కొడుతున్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని నేను అంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఐప్యాక్కి స్వస్తి పలుకుతున్నారు.
ఐప్యాక్ ప్యాకప్ చెప్పేశారు వైఎస్ఆర్సీపీ పార్టీ హైకమాండ్ అని చెప్పేసి గత 2 రోజుల నుంచి మనం కథనాలు చూస్తూ ఉన్నాము. మరి ఏ రకంగా అండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గ్రామ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలకు తెలుస్తుందా ఆ పల్లెలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు కానీ? ఎక్కడో కన్సల్టెన్సీ బీహార్ నుంచి వచ్చిన వాళ్ళకు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రశాంత్ కిషోర్ బయటకు వచ్చిన తర్వాత రిషిరాజ్ సింగ్ టేకప్ చేశాడు. టేకప్ చేసిన తర్వాత ఎలక్షన్ మూమెంట్లో సిద్ధం సభలని పెట్టారు. పెట్టి జనాలందరినీ దోలారు. మరి ఏమైపోయినాయి ఓట్లన్నీ? ఏమైపోయినాయి అంటే ఎక్కడ సమాధానం లేదు.
ఇక్కడ ఇంకొక అంశం అండి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే ఐప్యాక్ టీంని కలిసారు, మరి ఇప్పుడు ఎందుకు ఐప్యాక్ టీంని వద్దనుకుంటున్నారు? అసలు నిజంగానే ఐప్యాక్ టీంని ఆయన వద్దనుకుంటున్నారా, లేదంటే ఆయన్నే ఐప్యాక్ టీం వద్దనుకుంటుందా?
ఇక్కడ గెలిస్తే ఆహా ఓహో అంటారు, గెలవకపోతే వేరే తప్పును కూడా వీళ్ళపైన రుద్దే ప్రయత్నం చేస్తారు. ఈరోజు నిజంగా ఐప్యాక్ ఇచ్చినటువంటి వ్యూహాలు పాటించే కదా జగన్మోహన్ రెడ్డి గారు 2019లో సీఎం అయిండేది. మరి అప్పుడు ఐప్యాక్ బాగుండడం ఏంది, ఇప్పుడు బాగా లేకపోవడం ఏంది అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్లు ఇవ్వలేదు, మరి అదేవిధంగా మంత్రులకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి పరిస్థితి, గంటలు గంటలు వేచి ఉండాల్సినటువంటి పరిస్థితి. మరి ఇవన్నీ తప్పులు తెలుసుకోకుండా వాలంటీర్లే సగం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఒక అంటే మూతలాగా తయారయ్యారు. ఎక్కడెక్కడ పడితే వాళ్ళు ఇండివిజువల్గా నేనే ఎమ్మెల్యే మా పల్లెకి అనే స్థాయికి వెళ్ళిపోయారు వాలంటీర్లు. సో మరి
అంటే ఈ వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఎమ్మెల్యేలకి ప్రజలకి మధ్య చాలా గ్యాప్ ఏర్పడింది అంటారా?
ఈరోజు గత 5 ఏళ్లలో వాలంటీర్లు ఆ పల్లెలో ఉన్నటువంటి వాలంటీర్ల ద్వారా పనులు జరిగాయి తప్ప ఎక్కడ ఆ పల్లెలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక నాయకుడు, ఒక పల్లెకు ఒక నాయకుడు ఉంటాడు, మండలానికి ఒక నాయకుడు ఉంటాడు. మరి వాళ్ళ ద్వారా ఎప్పుడైనా పనులు జరిగాయా? మరి ఎలా కోఆర్డినేట్ చేస్తారు? ఎలక్షన్ మూమెంట్కి వచ్చేదలికే కార్యకర్తలు కావాలి, నాయకులు కావాలి, మళ్ళీ ఈ కార్యకర్తలు నాయకులే డబ్బు పెట్టాలి. కానీ నువ్వేమో వాలంటీర్కి సుప్రీం పవర్స్ ఇస్తేవి, ఎలా కోఆర్డినేట్ అవుతుంది? కాబట్టి లేటుగా అయినా ఇప్పుడు తెలుసుకొని తెలుగుదేశం పార్టీ మాదిరిగానే మనము కూడా కన్సల్టెన్సీల మీద ఆధారపడుకోకుండా ప్యాకప్ చెప్పేసి గ్రామ స్థాయి నుంచి సంస్థాగతంగా వైఎస్ఆర్సీపీ పార్టీని బలమైన పునాదులు వేసుకోవాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత నెల నుంచేనండి స్టార్ట్ చేశారు. ప్రతి జిల్లా స్థాయి నుంచి లీడర్లతో మాట్లాడడము, కోఆర్డినేట్ చేయడము, కమిటీలను నియమించడము యుద్ధ ప్రాతిపదికన చేస్తూ ఉన్నారు. మరలా ఇప్పటికీ వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే 14 నుంచి 18 లక్షల మందిని ప్రైవేట్ సైన్యాన్ని తయారు చేసుకోవాలని చెప్పేసి ఒక భారీ వ్యూహరచన చేశారనేది ఇక్కడ అంతర్గత సమాచారం. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ సోషల్ మీడియా ఎలా ఉందంటే, ఈరోజు ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నాడు అనుకోండి, వాళ్ళని కొనేయడము, డబ్బులు ఇవ్వడము వాళ్ళ పార్టీకి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అది, జగన్మోహన్ రెడ్డి గారు ఇది. ఎనీహౌ ఒక పార్టీకి వివిధ రకాలమైనటువంటి వ్యూహరచనలు ఉంటాయి. ఆ భాగంలో వాళ్ళు జగన్ అనే ఒక ఎమోషన్ మీద ఆ పార్టీ నడిపిస్తున్నారు తప్ప ఎక్కడ ప్రజల కోసం ఈ విధంగా ఈ పార్టీ ఒక సిద్ధాంతాన్ని తీసుకొని ప్రజల కోసం పాటుపడాలని ఎక్కడా లేదు లైను. ఈరోజు ఆ పార్టీకి సభ్యత్వాలు కూడా లేవు. ఎందుకు లేవండి? జగన్ అనే నేను మాత్రమే రాజకీయాల్లో కనపడాలని ఒక స్వార్థపూరితమైన ఆలోచనతో ఆ పార్టీ నడుస్తుంది తప్ప ఈరోజు తెలుగుదేశం పార్టీ నినాదం ఏందండి? సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు. మరి వైఎస్ఆర్సీపీ పార్టీకి సిద్ధాంతం ఏంటంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ అంటారు. మరి అది వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డిది అనుకోవాలనా, యువజనుడు శ్రామికులు రైతుల పార్టీ అనుకోవాలనా? మరి యువజనులకు ఎందుకు డిఎస్సి ఇవ్వలేదు, శ్రామికులకు ఎందుకు వేతనాలు పెంచలేదు, రైతులకు ఎందుకు గిట్టుబాటు ధర, డ్రిప్స్, ఇన్పుట్ సబ్సిడీ, రైతు భరోసా ఇవన్నీ ఎందుకు ఇవ్వలేదు? ఎక్కడ ఆ పార్టీలో ఒక సిద్ధాంతికంగా సైద్ధాంతికంగా ఎక్కడ విలువలు లేవు. కాబట్టి ఈరోజు అది తెలుసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు డెఫినెట్గా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సంస్థాగతంగా పార్టీని నిర్మించుకోవాలని చెప్పేసి వ్యూహరచన చేస్తున్నారు. మరి కార్యకర్తలు నష్టపోయినటువంటి కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పటికే చాలామంది ప్యాకప్ చెప్పారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఐప్యాక్ ప్యాకప్ చెప్తా ఉంది. మీరు చెప్పేది ఏంది మాకు ప్యాకప్, మేమే మీకు ప్యాకప్ చెప్తామని చెప్పేసి ఐప్యాక్ అంటా ఉంది. మరి ఇన్ని వివాదాల మధ్య వైఎస్ఆర్సీపీ పార్టీ ఒకవైపు, మరొక వైపు కేసులతో ఉక్కిరి బిక్కిరవుతున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క నాయకుడు అవినీతి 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 ఆధారాలతో సహా కూటమి ప్రభుత్వం ముందు పెడతా ఉంది. ఈరోజు జనాల ముందుకు ఎలా వెళ్తారు ఆ నాయకుడు? సో వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇది కోలుకోలేనటువంటి సంక్షోభంలో పడింది. నేను అంటున్నా కదా ఇందాక what to do అనేది ముందు చెప్పా. What not to do అంటే not to do అనేదానికి ముందు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో మహిళలపైన బూతులు, పోస్టింగులు, వ్యక్తిగత హననాలు, అంటే ఒక మనిషి ఏదన్నా ఒక వీడియో చేశాడంటే దానికి బూతులతో కౌంటర్లు, అలా కాదు. హుందాకరంగా మీరు మారే రోజు వచ్చేంత వరకు what not to do అనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సి ఉంటుంది.
మరి మొత్తానికి YCP what to do what not to do అనే సంక్షోభంలో ఉన్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం పార్టీని కాపీ కొడుతున్నారని చెప్పి షణ్ముఖ్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం.